Hi friends. అందరికీ నమస్కారం ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన వైఎస్ఆర్ చేత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి మంది అడగడం జరిగింది మరికొంతమంది వారికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేస్తున్నట్లయితే వారికి సంబంధించిన స్టేటస్లో చాలా వరకు వివిధ రకాల కారణాలు అయితే చూపిస్తున్నాయి దీనికి సంబంధించి కొత్తగా వచ్చిన లింక్లో మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారులకు సంబంధించి వివిధ కారణాలు ఏ విధంగా చూపిస్తున్నాయి అనే దానికి సంబంధించి మన దగ్గరికి కొన్ని స్క్రీన్ షాట్లు అయితే రావడం జరిగింది వారికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను ముందుగా మీకు డిస్క్రిప్షన్ లో ఈ యొక్క లింక్ ఇచ్చాను ఈ యొక్క కి సంబంధించి ప్రస్తుతం స్టేటస్ లో అప్డేట్ అనేది అవుతున్నాయి ఇక్కడ చివరిలో మనకు వైఎస్ఆర్ చేత పథకాన్ని సెలెక్ట్ చేయండి ఇలా చాలా మంది అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు కాకుండా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనే సెలెక్ట్ చేసి ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చర్ అనేది తప్పు లేకుండా ఎంటర్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది ఈ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించిన అప్లికేషన్ స్టేటస్ దగ్గర ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మీకు పేమెంట్ అనేది అప్డేట్ అనేది ఉంటుంది ఒకవేళ ఇని ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే రిమార్క్స్ అనేది చూపిస్తుంది అంటే ఎందుకు మీకు పేమెంట్ అనేది రాలేదని ఒకవేళ చాలా మందికి ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ దగ్గర ఎలిజిబిలిటీ అనేది చూపిస్తుంది కానీ వారికి సంబంధించి ఇక్కడ పేమెంట్ స్టేటస్ లో మాత్రం వారికి సంబంధించిన పేమెంట్ అనేది పడలేదనే వివిధ రకాల కారణాలు అయితే చూపిస్తున్నాయి ఇందులో ఒకరికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి పేమెంట్ అనేది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది పేమెంట్ స్టేటస్ అనేది రిజెక్ట్ అనేది అవ్వడం జరిగింది ఎందుకంటే వీరి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇన్యాక్టివ్ లో ఉన్నట్లు ఎందుకంటే ఇలా ఎందుకు చూపిస్తున్నారంటే చాలా మందికి సంబంధించి ఆధార్ నెంబర్ యాక్టివ్ లోనే ఉంటుంది కాకపోతే ఈ విధంగా రిజెక్ట్ అనేది అయినట్లు చాలా మందికి ఈ విధంగా వస్తుంది ఇలా వచ్చిన వారందరికీ సంబంధించి ఒకసారి గ్రామాలకి వార్డు సచివాలయంలో ఒకసారి కంప్లైంట్ అనేది ఇవ్వండి మీకు సంబంధించిన స్టేటస్ అనేది వారైతే అప్డేట్ అనేది మీకు అయితే చేయడం జరుగుతుంది లేదా మీరు ఇప్పటి వరకు ఎటువంటి బయోమెట్రిక్ అనేది వేయకపోయినట్లయితే అంటే ఆధార్ కార్డుకి సంబంధించి ఎటువంటి బయోమెట్రిక్ అనేది ఎక్కడ వేయకపోయినా లేదా మీకు సంబంధించి కొన్ని సంవత్సరాల వరకు ఎటువంటి అప్డేట్ అనేది మీరు చేయకపోయినట్లయితే కొంతమందికి సంబంధించిన ఆధార్ కార్డు అనేది ఇనాక్టీలోకి అయితే వెళ్ళడం జరుగుతుంది అటువంటి వారందరూ మీకు సంబంధించిన ఆధార్ కేంద్రానికి వెళ్ళి మీరు వేలు ముద్రలు అనేది వేసినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డు అనేది యాక్టివేషన్ అయితే చేయడం జరుగుతుంది ఆ తర్వాత దీనికి సంబంధించిన పేమెంట్ అనేది వస్తుంది మరి కొంతమందికి ఏం వస్తుంది అంటే అనేది ఉన్నా కూడా మీ బ్యాంక్ అకౌంట్ కి పేమెంట్ అనేది రాకపోవచ్చు దానికి కూడా చూపిస్తాను ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి పేమెంట్ స్టేటస్ లో పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అవ్వడం జరిగింది ఎందుకు పేమెంట్ అనేది ఫెయిల్ అనేది ఏంటంటే ఆధార్ నంబర్ మ్యాపింగ్ డస్ నాట్ ఎగ్జిస్ట్ లేదా ఆధార్ నంబర్ నాట్ మ్యాపిక్ టు ఐఎన్ అంటే మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్కు ఎటువంటి ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది చేయని కారణంగా మీకు సంబంధించిన పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అవడం జరిగింది మీరు వెంటనే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది చేసుకొని మీరు ఎన్పిసి అనేది కనుక చేసుకున్నట్లయితే మీకు తప్పనిసరిగా పేమెంట్ అనేది అయితే రావడం జరుగుతుంది ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఆధార్ నెంబర్ అనేది నాట్ మ్యాపిక్ టు అకౌంట్ నెంబర్ అంటే ఈ యొక్క యూనియన్ బ్యాంక్ లో వీరికి సంబంధించిన అకౌంట్ అనేది ఉంది ఈ యొక్క బ్యాంకుకి ఇంకా వీరికి సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది లింక్ అనేది కాలేదు వీరికి సంబంధించి ఎప్పుడైతే లింక్ అనేది చేసుకుంటారో వెంటనే వీరికి సంబంధించిన పేమెంట్ అనేది వస్తున్నట్లు దీనికి సంబంధించిన అప్డేటు ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి కూడా పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అవ్వడం జరిగింది ఎందుకు ఫెయిల్ అనేది ఏంటంటే వీరికి సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది లో ఉన్నట్లు చాలా మందికి ఇదే చూపిస్తుంది ఇన్యాక్టివ్ అనేది ఆధార్ అనేది ఉన్నట్లు చాలా మందికి ఇదే చూపిస్తుంది కాబట్టి మీరు ఒకసారి గ్రామాలకి వాట్సాచ్చు వాళ్ళైతే కాంటాక్ట్ అనేది అవ్వండి ఎందుకంటే ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి సంబంధించిన రేషన్ కార్డు కావచ్చు వివిధ చోట్ల తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది యాక్టివేషన్కి సంబంధించి ఏదో ఒక చోట్ల మీరు బయోమెట్రిక్ అనేది ఖచ్చితంగా వేసుంటారు ఇలా ఎందుకు వస్తుందంటే వీకి సంబంధించి టెక్నికల్ గా ప్రభుత్వం సైడ్ ప్రాబ్లం అనేది ఉంటుంది కాబట్టి ఒకసారి సచివాలయంలో మీరైతే కాంటాక్ట్ అనేది అవ్వండి ఇక్కడ మరొక అప్డేట్ ఏంటంటే పేమెంట్ కి సంబంధించిన పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయింది ఎందుకంటే అకౌంట్ అనేది బ్లాక్ అనేది అయింది లేదా ఫ్రీజ్ అయింది అంటే వీరికి సంబంధించి ఎటువంటి ట్రాన్సాక్షన్స్ అనేది ఈ యొక్క బ్యాంక్లో చేయని కారణంగా వీరి యొక్క అకౌంట్ అనేది ఫ్రీజ్ అనేది చేయడం జరిగింది లేదా వీరికి సంబంధించిన అకౌంట్ అనేది బ్లాక్ అనేది చేసి ఉండొచ్చు లేదా వీరికి సంబంధించిన అకౌంట్ అనేది వీరు నిలిపేసి ఉండొచ్చు అంటే వీరికి సంబంధించిన అకౌంట్ అనేది తొలగించుకునే ఉండొచ్చు అంటే వీరికి సంబంధించిన బ్యాంక్లో అకౌంట్ అనేది నిలిపేసి కూడా ఉండొచ్చు ఇలాంటి వారు ఏం చేస్తారంటే మీకు సంబంధించిన అకౌంట్ అనేది బ్లాక్ అనేది చేసినా లేదా మీకు ఆ యొక్క బ్యాంక్లో అకౌంట్ అనేది ఫ్రీజ్ అనేది అయి ఉన్నా లేదా మీరు వెంటనే మీ యొక్క కి సంబంధించి ఏదైతే బ్యాంక్ అనేది ఉందో ఆ బ్యాంక్కి వెళ్ళి మీ యొక్క అకౌంట్ అనేది తిరిగి యాక్టివేషన్ కనుక చేసుకున్నట్లయితే తిరిగి మీకు సంబంధించిన పేమెంట్ అనేది ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే రావడం జరుగుతుంది వీరికి సంబంధించి కూడా స్టేటస్ అనేది ఇన్యాక్టివ్ అనేది ఉంది వీరికి సంబంధించి కూడా ఎటువంటి అప్డేట్ అనేది ఇక్కడైతే లేదు ఇక్కడ ఎలిజిబిలిటీ గల కొన్ని కారణాలు కనుక చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన పాత అప్లికేషన్ వీరికి సంబంధించిన నాట్ ఎలిజిబిలిటీ అనేది వచ్చింది ఎందుకంటే జిఎస్టీ చెల్లింపుదారులు అంటే వీరికి సంబంధించిన జిఎస్టీ చెల్లిస్తున్నారు కాబట్టి వీరికి యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరిగింది ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి కూడా పాత అప్లికేషన్ వీరికి సంబంధించి నాట్ ఎలిజిబుల్ రావడం జరిగింది ఇన్వాలిడ్ వైట్ రేషన్ కార్డు లేదా రేషన్ కార్డు అనేది అంటే గతంలో వీరికి అప్లై అనేది చేసుకునే సమయం అంటే పాత అప్లికేషన్ ఇది పాత అప్లికేషన్లో వీరికి రేషన్ కార్డు అనేది ఉంది వీరికి ఎలిజిబిలిటీ అని ఉంది గత సంవత్సరం పేమెంట్ అనేది వచ్చింది ఈ సంవత్సరం అప్లై అనేది చేసుకునే సమయానికి వీరికి నాట్ ఎలిజిబుల్ వచ్చింది అంటే పాత రేషన్ కార్డు అనేది వీరికి అయితే తొలగించడం జరిగింది వివిధ కారణాల వల్ల మనకు సిక్స్ స్టెప్ లో వీరికి సంబంధించి ఏదైనా సరే రేషన్ కార్డు అనేది తొలగించి ఉన్నట్లయితే వారికి సంబంధించి ఈ విధంగా రేషన్ కార్డు అనేది లేని కారణంగా లేదా రేషన్ కార్డు సంబంధించి వివిధ కారణాల వల్ల వీరికి యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరిగింది అలాగే వీరికి సంబంధించి కూడా పాత అప్లికేషన్ వీరికి కూడా ఎలిజిబుల్ అనేది వచ్చింది ఓల్డ్ ఏజ్ పెన్షన్ అనేది పొందుతున్నారో అది కూడా డిజిబిలిటీ పెన్షన్ అనేది పొందుతున్నారు కాబట్టి వీరికి సంబంధించిన పెన్షన్ ఐడి నెంబర్ కూడా రావడం జరిగింది ఈ యొక్క పెన్షన్ పొందుతున్న వారందరికీ సంబంధించి ఈ సంవత్సరం చాలా వరకు అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయితే చేయడం జరిగింది అలాగే వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే వీరి యొక్క కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నారని వీరికి సంబంధించి యొక్క అప్లికేషన్ అనేది తొలగించడం జరిగింది కుటుంబంలో ఎవరైనా సరే అంటే రేషన్ కార్డుని ఒక యూనిట్ గా తీసుకుంటారు కాబట్టి వైఎస్ఆర్ చేత పథకానికి సంబంధించి నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య మహిళ ఎవరు అప్లై అనేది చేసుకున్నా ఆ యొక్క మహిళ ఉన్న రేషన్ కార్డులో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నట్లయితే వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది ఒకవేళ మీకు మీ యొక్క కుటుంబంలో కొత్తగా రేషన్ కార్డు అనేది వచ్చి ఉండి మీ యొక్క కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు కనుక ఉన్నట్లయితే పాత రేషన్ కార్డులో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నట్లయితే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నుంచి స్ప్లిట్ అనేది కాకపోయినా కూడా మీకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నట్లు అంటే గత కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నట్లయితే వారికి కూడా ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది మీరు వెంటనే మీ యొక్క రేషన్ కార్డు నుంచి స్ప్లిట్ అనేది అయి ఉండి మీకు సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కనుక చేంజ్ చేసుకున్నట్లయితే మీకు పేమెంట్ అనేది వచ్చేదానికి అవకాశం అనేది ఉంది అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి కూడా ఇలిజిబిలిటీ అనేది వచ్చింది ఎలక్ట్రిసిటీ మీటర్కు సంబంధించిన యూనిట్స్ అనేది మూడు వందల యూనిట్లు అనేది రావడం జరిగింది వీరికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఏడు వందల అరవై రెండు యూనిట్లు అనేది వచ్చినందుకు వీరిని అయితే తొలగించడం జరిగింది నిన్న ఒక వ్యక్తి అయితే కామెంట్ అయితే పెట్టడం జరిగింది మూడు వందల రూపాయల బిల్లు అనేది వచ్చినట్లయితే పథకాన్ని ఎలా తొలగిస్తారని మనకు మూడు వందల రూపాయల బిల్లు వస్తే మనకు పథకాన్ని అయితే తొలగించరు మూడు వందల యూనిట్లు అనేది వచ్చినట్లయితే మీకు ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది మీకు మూడు వందల యూనిట్లకి మూడు వందల రూపాయలకి ఒకసారి మీరు అయితే తేడా అయితే గమనించండి ఇక్కడ మూడు వందల యూనిట్లు అనేది వచ్చింది కాబట్టి ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరిగింది అలాగే వీరికి కూడా ఇనెలిజిబిలిటీ అనేది అయితే రావడం జరిగింది ఇక్కడ చూసుకున్నట్లయితే ఇనెలిజిబిలిటీ వీరికి సంబంధించి వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనేది రావడం జరిగింది కాబట్టి వీరికి సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించిన పెన్షన్ ఐడి కూడా నంబర్ అయితే వచ్చింది ఇటువంటి వారందరికి సంబంధించి ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించ అంటే వీరికి సంబంధించి ఓల్డ్ పెన్షన్ కాబట్టి గత సంవత్సరం వీరికి ఎలిజిబిలిటీ అనేది ఉండి వీరికి సంబంధించి నలభై వీరికి సంబంధించి అరవై సంవత్సరాల కన్నా తక్కువ అనేది వయసు ఉంది కాబట్టి వీరికి గత సంవత్సరం వీరికి వైఎస్ఆర్ చేత పథకం అయితే రావడం జరిగింది ఈ సంవత్సరం కొత్తగా వీరికి సంబంధించి పెన్షన్ అనేది వచ్చింది కాబట్టి వీరికి సంబంధించి ఈ సంవత్సరం ఈ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయితే చేయడం జరిగింది ఈ విధంగా ప్రతి ఒక్కరికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి మనకు ఈ నెల పదిహేడవ తేదీ వరకు ఈ యొక్క పథకాలకు సంబంధించి అంటే వైఎస్ఆర్ చేత పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మనకైతే పడుతుంది మీ యొక్క మండల స్థాయిలో ఎప్పుడైతే వైఎస్ఆర్ చేత పథకానికి సంబంధించి మీటింగ్ అనేది కండక్ట్ చేస్తారో ఆ రోజున మాత్రమే మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది ఇది ఒకసారి అయితే మీరైతే బాగా గుర్తుపెట్టుకోండి మందికి సంబంధించి ఇంకా మాకు పేమెంట్ స్టేటస్ అనేది అప్డేట్ అనేది కాలేదు మాకు పేమెంట్ ఎప్పుడు వస్తారనేది అడగడం జరిగింది మీకు మీ యొక్క మండల స్థాయిలో మీ యొక్క మీటింగ్ అనేది జరిగేంత వరకు తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది అయితే పడదు ఎందుకంటే రానున్న ఎలక్షన్ దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం ఇది కీలక సమయం కాబట్టి తప్పనిసరిగా మీకు హండ్రెడ్ పర్సెంట్ మీటింగ్ అనేది పెడతారు ఆ యొక్క మీటింగ్ సంబంధించి ఎవరైతే వైఎస్ఆర్ చేత పథకానికి సంబంధించిన మహిళలు ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీదైతే అటెండ్ అనేది అవ్వాల్సి ఉంటుంది తప్పనిసరిగా మీకు సంబంధించి స్టేటస్ ఒకసారి అయితే చెక్ చేసుకోండి ఈ యొక్క స్టేటస్లో ఈ వివిధ కారణాలు కనుక చూపిస్తున్నట్లయితే తప్పనిసరిగా మీకు సంబంధించి ఎవరికైనా సరే వైఎస్ఆర్ చేత పథకానికి సంబంధించి పేమెంట్ పడినట్లయితే డిస్క్రిప్షన్లో తప్పనిసరిగా మీకు సంబంధించిన డిస్టిక్ అలాగే మండలం లేదా మీకు సంబంధించి పేమెంట్ అనేది పడిందా లేదా అనేది ఈ వీడియో కింద కామెంట్ అని మీరు తప్పనిసరిగా అయితే చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు